నేరం కాదు, తీసుకొచ్చి జైల్లో పడేయాలా, ఉరిశిక్ష వేసినా తప్పులేదు ఎవరైనా సరే.
ప అవును. ఎవరైనా సరే.
ఎందుకంటే భక్తుల మనోభావాలను గాయపరిచే అంశం. ఇక్కడ ముందు ఒకసారి ఈ ఆడియో వింటే
అవును.
లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని,
ఇది
ఏది గీకు బదులు.
ఆయన చెప్పింది
అదే యానిమల్ ఫ్యాట్ అంటే అదే.
ఈరోజు.
యానిమల్ ఫ్యాట్ అంటే జంతు వ్యర్థాలు.
ఆ! ఆ!
మరి ఆయనకి అర్థం చేసుకోవడంలో పొరపాట లేకపోతే ఏంటనేది తెలీదు.
వ్యర్థాలు. జంతువుల నుంచి. హ్మ్.
ఎందుకంటే ఇవాళ దాని మీద ఈవో వివరణ ఇచ్చారు.
హ్మ్.
ఈవో చెప్పిన వివరణ కంప్లీట్ డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
దాంట్లో ఆయన చెప్పుకొచ్చినటువంటిది వచ్చేటప్పటికి ఈవోది ఇందాక నేను అది విన్నాక అప్పుడు
హ్మ్.
ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, వెజిటబుల్ ఘీ are vanaspati are whatever, అది కలిసిందని తెలిసింది.
అవును.
ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ ట్యాంకర్స్ కూడా 2 ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ 2 ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. 2 ట్యాంకర్స్ తీసుకున్నాము. ఒక ట్యాంకర్ది రిపోర్ట్ వచ్చిన తర్వాత షోకాజ్ నోటీస్ ఇచ్చాము. ఇంకో ట్యాంకర్ కూడా అది కూడా శాంపుల్ ఫెయిల్ అయింది, రెండోది కూడా. సో అది కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది.
ఇది.